శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్నది పెద్దలు చెప్పిన మాట. దేవుణ్ణి నమ్మేవారికి ఈ మాట వెనక ఎంతో లోతైన భావన ఉందో తెలుస్తుంది. ఇది శివునికి ఎందుకు అన్వయించబడిందో అర్థమయ్యే ఉంటుంది. సోమవారం శివునికి చాలా ప్రత్యేకం అని చెబుతూ ఉంటారు. శివుణ్ణి పూజించడం, ఉపవాసం ఉండటం వల్ల ఎంతో పుణ్యం దక్కుతుందని, జాతకంలో గ్రహాలు అనుకూలంగా మారతాయని అంటారు. శివుడికి జలాభిషేకం లేదా రుద్రాభిషేకం చేయడం వల్ల శివుడు పరమ ఆనందభరితుడు అవుతాడని అంటారు. ఈయన్ను భోళాశంకరుడు అని కూడా అంటారు. అయితే శివుని చేతిలో డమరకం ఎందుకు ఉంటుంది, దాని వెనక ఉన్న కథ ఏమిటి, ఇది దేన్ని సూచిస్తుంది అనేది తెలుసుకుందాం. డమరుకం సంగీత వాయిద్యాలలో ఒకటి. చాలామంది సన్యాసుల దగ్గర డమరుకం ఉంటుంది. శివుడు లోక కళ్యాణం కోసం డమరుకం ధరించాడని చెబుతారు. డమరుకం పద్నాలుగు రకాల లయలు ఉన్న ధ్వనిని విడుదల చేస్తుంది. త్రిమూర్తులు ఈ విశ్వాన్ని సృష్టించారని హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఈ సృష్టి ఏర్పడిన మొదట్లో ఈ ప్రపంచం అంతా చాలా నిశ్శబ్దం అలుముకుని ఉండేది. ఇది చూసిన శివుడు ఈ సృష్టి పట్ల తృప్తి చెందలేకపోయాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువుల అనుమతితో తన కమండలం నుంచి నీటిని తీసుకుని మంత్రించి ఆ నీటిని భూమిపై చల్లాడు. ఆ మంత్రశక్తికి భూమి కంపించింది. శక్తి స్వరూపిణి అయిన శారదాదేవి ఉద్భవించింది. చతుర్భుజి అయిన శారదాదేవి ఒక చేతిలో వీణ, మరో చేతిలో పుస్తకం, మూడో చేతిలో జపమాల, నాలుగో చేతిలో వరముద్రతో ఉంటుంది. శారదాదేవి తన చేతిలో ఉన్న వీణతో మృదువుగా వీణ వాయించింది. ఆ వీణ ధ్వనికి సంతసించిన శివుడు వీణకు అనుగుణంగా తన డమరుకాన్ని వాయించాడు. ఈ విశ్వంలో లయను సృష్టించడానికి శివుడు డమరుకాన్ని సృష్టించాడని చెబుతారు. దీనికి అనుగుణంగా డమరుకం నుండి పద్నాలుగు లయలు ఉన్న ధ్వని వెలువడుతుంది. డమరుకం శబ్దంలో ఉన్న రిథమ్ చాలా మానసిక రుగ్మతల నుంచి ఉపశమనం కలిగిస్తుందని చెబుతారు. పరమశివుడి పూజ సమయంలో డమరుకాన్ని వాయించడం వల్ల శివుడు సంతోషించడమే కాదు, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పటాపంచలు అవుతుందని చెబుతారు. ఇంటిల్లపాది మానసిక ఆరోగ్యాన్ని పొందుతారని అంటారు.